దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంపీ షేక్ జబీన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Banavath Khushibai, MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, మాజీ ఎంపీపీ వేణిగల్ల శ్రీకృష్ణ ప్రసాద్, బీజేపీ నాయకులు చుండూరు ఉమామహేశ్వరరావు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కట్ చేసిపోయిందే.
అల్లూరి సీతారామరాజు జోహార్, అల్లూరి సీతారామరాజు జోహార్, అల్లూరి సీతారామరాజు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించుకున్నారు. భారత స్వతంత్రం పోరాడిన మహాయోధుడు, మన్యం ప్రజల హక్కుల కోసం, స్వతంత్రం కోసం పోరాడి చిన్న వయసులోనే ప్రాణత్యాగం చేసిన.
కేపీ గారు, అలాగే మండల అధికారులు, ఈ యొక్క కార్యక్రమాలు మండలంలో ఆఫీసర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వం వారు అధికారికంగా జయంతి అని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు మనం కూడా ఈ యొక్క కార్యక్రమం, ఈ జయంతి కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఆ రోజు బ్రిటిష్ వారు ఉన్న కాలంలో వాళ్ళని మన ఇండియా నుంచి తరిమివేయాలని చెప్పి ఆ రోజు బ్రిటిష్ వారు చేసే పనులకు వ్యతిరేకంగా ఆయన ఆయుధాలను ఉపయోగించకుండా ఆ రోజు మన యొక్క బాణాల ద్వారా ప్రయోగించి చాలా గట్టిగా పోరాడి తక్కువ వయసులో.
జయంతి సందర్భంగా మరి ఆయన గురించి స్ఫూర్తి ప్రదాత, పోరాట యోధుడు, స్వాతంత్ర సమర యోధుడు, అదేవిధంగా మన్యం ప్రజల యొక్క కోరికలు భారతదేశంలో ఆయుధాల ద్వారానే, పోరాటం ద్వారానే స్వాతంత్రం తీసుకురావాలని చెప్పి ప్రజలకు సందేశం ఇచ్చిన ఏకైక వ్యక్తి. ఆయన స్ఫూర్తిలోనే మనకి సుభాష్ చంద్రబోస్ గారు, అట్లాగే పటేల్ గారు, వీళ్ళంతా కూడా స్వాతంత్ర సమర యోధులు.
ఈరోజు మండల ఆఫీసులో మన అధికారులు, అనధికారులు అందరూ కలిసి ఈ పండుగను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. మరి సీతారామరాజు గురించి అందరూ చెప్పారు, చాలామంది మనకు తెలిసిన చరిత్ర. పిల్లల స్కూల్స్లో కూడా ఒక పేజీ ఉంది ఆయన గురించి. ఏ క్లాస్లో ఉందో తెలియదు కానీ 7th 8thలోనే ఒక పాట సబ్జెక్ట్ కూడా ఉంటుంది. ఏంటంటే ఆ రోజున మరి ఆయనలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ పట్టుదల. ఎందుకంటే చచ్చిపోతాడని తెలిసినా కూడా ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని వీడకుండా అదే పట్టుదలతో ఎంత మరి పోరాడి సావటానికి కూడా సిద్ధపడి సావటానికి సిద్ధ మన భారతదేశ స్వతంత్రం కోసం చనిపోయాడు. అటువంటి మహానుభావుడు ఆయన. మరి ఆయనలో ఉన్న ఆ పట్టుదల చూడండి, అది మనం సాధించాలనే పట్టుదల. ఇవాళ మనం ఒక్కరు కూడా నేర్చుకోవాల్సింది అదే అన్నమాట.